నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఘోర ఓటమి తర్వాత వైసీపీ అధినేత జగన్కు కొత్త తలనొప్పులు మొదలయ్యాయి. పార్టీ ప్రక్షాళన పేరుతో ఆయన తీసుకుంటున్న నిర్ణయాలతో ముసలం పుట్టింది. ప్రకాశం జిల్లా అధ్యక్ష మార్పు అంశంపై పార్టీలో అగ్గి రాజుకుంటుంది. మరోసారి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అధిష్టానంపైన అలకబూనారు. ఎన్నికల సమయంలో అభ్యర్థుల మార్పు అంశంపై బాలినేని తీవ్రంగా స్పందించారు. మాగుంటని తప్పించడం, చెవిరెడ్డిని తీసుకొచ్చి ఒంగోలు ఎంపీగా పోటీ చేయించడం పైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇప్పుడు మళ్లీ అదే చెవిరెడ్డిని తీసుకొచ్చి ఏకంగా జిల్లా అధ్యక్షుడిని చేయాలని జగన్ భావించడం పైన బాలినేని అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. పార్టీ ప్రక్షాళనలో భాగంగా జగన్ అవసరమైన నియోజకవర్గాలతో పాటు జిల్లా అధ్యక్షులను కూడా మార్పు చేయాలని నిర్ణయించారు. అందులో భాగంగా ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు తెరపైకి వచ్చింది. ఈ ప్రతిపాదన జిల్లా వైసీపీలో కలకలంగా మారింది. ప్రకాశం జిల్లాలో నాయకులకు కొదవలేదని, నేతలకు జిల్లా ఏమీ గొడ్డుపోలేదంటూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు బాలినేని. చెవిరెడ్డికి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు స్పష్టమైన ప్రకటన చేశారు. జిల్లా నేతలకు ఆ పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. వాస్తవానికి బాలినేని పార్టీ మారతారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మంత్రివర్గం నుంచి బాలినేని జగన్ ఎప్పుడైతే తొలగించారో అప్పటి నుంచి అధినేత తీరుపైన గుర్రుగా ఉన్నారు ఆయన. జిల్లాలో తనకు తగిన గౌరవం లేకపోవటం, తాను సూచించిన వ్యక్తులకు టికెట్ ఇవ్వకపోవడం లాంటి ఘటనలతో అసహనం వ్యక్తం చేశారు. చివరకు తన టికెట్ విషయంలోనూ బాలినేని శ్రీనివాసరెడ్డి పోరాటం చేయాల్సి వచ్చింది. దీంతో తీవ్ర ఆవేదనకు గురైన బాలినేని ఒకానొక దశలో పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. అధిష్టానం పెద్దలు బుజ్జగించడంతో తగ్గారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన మీడియా ముందుకు వచ్చింది లేదు. కానీ పవన్కు విషెస్ చెప్తూ ఆయన చేసిన ట్వీట్ అప్పట్లో ఏపీ రాజకీయాల్లో కలకలం రేపింది. బాలినేని జనసేనలోకి వెళతారని ప్రచారం జోరుగా సాగింది. తాజాగా మీడియా ముందుకు వచ్చిన ఆయన పలు అంశాలపై సీరియస్గా స్పందించారు. తాను జనసేనలోకి వెళ్తున్నారంటూ వస్తున్న వార్తలను కొట్టిపారేశారు. అదే సమయంలో పక్క జిల్లా నేతలు తీసుకొచ్చి ప్రకాశం జిల్లా బాధ్యతలు అప్పగించొద్దని అధిష్టానానికి సీరియస్గా వార్నింగే ఇచ్చారు. అలా చేస్తే ఉపేక్షించేది లేదని బాలినేని చెప్పకనే చెప్పారు. చెవిరెడ్డి రాకను బాలినేనితో పాటు చాలా మంది సీనియర్లు వ్యతిరేకిస్తున్నారు. దీంతో కీలక నేత రంగంలోకి దిగి బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎన్నికల్లో ఓడిపోయిన నాటి నుంచి ఇప్పటికీ తేరుకోలేకపోతున్నారు చాలా మంది వైసీపీ నేతలు. అంతేకాదు, వైసీపీ శ్రేణులు సైతం తీవ్ర నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు యాక్టివ్గా ఉంటే మరికొందరైతే కనీసం మొహం కూడా చూపించడం లేదు.
ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి సైతం ఇదే పరిస్థితి. బాలినేని శ్రీనివాసరెడ్డి ఓటమి నుంచి ఎప్పటికీ తేరుకోలేకపోతున్నారు. ఓటమి పాలైన తర్వాత కనీసం పార్టీ నాయకులు, కార్యకర్తలను పలకరించకపోవడం, సమీక్ష సైతం నిర్వహించకపోవడం ఆ పార్టీ శ్రేణులను కలవరపాటుకు గురిచేసింది. అయితే జిల్లా అధ్యక్షుడిని మార్చనున్నారన్న వార్తలతో హైదరాబాద్ నుంచి ఒంగోలుకు వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డి అధిష్టానం పైన హాట్ కామెంట్స్ చేశారు. తనకు జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించకపోతే పార్టీ వీడాలనే యోచనలో బాలినేని ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. మొత్తంగా మరోసారి వైసీపీలో బాలినేని వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తో మేము నైంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.